అబ్బాయిలు అమ్మాయిలు, మీలో అందరికీ సీతాఫలం రామఫలం అంటే తెలుసా? ఎప్పుడన్నా తిన్నారు? అందరూ తిని ఉండరనుకుంటాను. నిజమేనా? పై ఆకారంలో భేదం ఉన్నా లోపల గింజలు రుచి సమానంగానే ఉంటాయి. పేర్లను బట్టి చూస్తే వీటి పుట్టుకలో ఏదో గమ్మత్తు ఉండి తీరాలని మీలో తెలివైన వాళ్ళ బుద్ధికి తొడుతుంది. నిజమే. ఆ గమ్మత్తేమిటో కాస్త జాగ్రత్తగా విని తెలుసుకోండి. శ్రీరామచంద్రమూర్తి రావణ బ్రహ్మను చంపి సీతాదేవిని తీసుకుని అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందేగా. ఆయన పట్టాభిషేకం అవుతూ ఉంటే సామంతరాజులు, బంధువులు, స్నేహితులు, భక్తులు మొదలైన వారంతా తలా ఒక కానుక తీసుకొచ్చారు. అందులో వానరరాజు సుగ్రీవుడు, రాక్షసరాజు విభీషణుడు, దేవతల రాజు ఇంద్రుడు కూడా బహుమతులు అంటే శుభ సమయంలో చదివించడానికి ప్రపంచంలో గొప్పవైన వజ్రాలు, మణులు, రత్నాలు అధికంగా గల అపురూపపు వస్తువులు తీసుకువచ్చారు. ఇక సామంతరాజులు, రాజాదిరాజులు ఏదో ఒక గొప్ప వస్తువు తీసుకువచ్చారు. ఇంకా భక్తులు, జ్ఞానులు అందరూ కానుకలు తెచ్చారు. అందరిలోకి పరమభక్తుడైన ఆంజనేయస్వామి పట్టాభిషేకం మూడో రోజు ఉందనగా మొదలుపెట్టాడు ఆలోచన. ఏమి కానుక సమర్పించుదామా అని. శ్రీరామచంద్రమూర్తికి పరమప్రియమైనది ఎవరూ తేనది తీసుకురావాలని ఆయన ఊహ. ఏ వస్తువుని గురించి ఆలోచించినా ఎవరో ఒకరు తేనె తెచ్చారు. ఆంజనేయస్వామికి ఏమీ పాలుపోలేదు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. రేపు పొద్దున్న పట్టాభిషేకం, అట్టే సమయం లేదు. తెల్లవారేలోపుగా ఆ కానుకేదో నిర్ణయించి తీసుకురావాలి. చప్పున ఏదో జ్ఞాపకం వచ్చి లేచాడు హనుమాన్. తక్షణం రివ్వుమంటూ బ్రహ్మదేవుని దగ్గరకు పోయి వాలాడు. హనుమంతుడు తొందరగా వేళకాని వేళ రావడం చూసి అదిరిపడ్డాడు బ్రహ్మ. ఏం కొంప మునిగిందో దేవుడా అని భయపడి కూర్చోమన్నాడు. ఊహూ, కూర్చోలేదు హనుమంతుడు. చాలా తొందర పని మీద వచ్చాను. రేపు శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవం. ఆయనకు కానుకగా సమర్పించడానికి సీతాదేవికి శ్రీరామచంద్రమూర్తికి పరమ ప్రియమైనది సృష్టించిస్తే కానీ వీలు లేదు. అంతవరకు నిన్ను వదిలేది లేదు అన్నాడు. హనుమంతుడు అసాధ్యుడని, పట్టిన పట్టు విడిచే రకం కాదని బ్రహ్మకు తెలుసు. అయినా అర్ధరాత్రి వేళ ఈ కోతిపేటి ఏమిటో అనుకున్నాడో ఏమో, బాగా ఆలోచించి అంతకుముందు సృష్టిలో లేనివి అతి మధురంగా ఉండేవి రెండు పళ్ళు సృష్టించి వాటికి సీతాఫలము రామాఫలము అని పేరు పెట్టి, వీటిని ఇవ్వరా నాయనా, మీ రామచంద్రుడు చాలా ఆనందిస్తాడు అని ఇచ్చాడు. తక్షణం భూలోకానికి వచ్చాడు హనుమాన్. పట్టాభిషేక సమయం అయింది. హనుమాన్ ఎక్కడున్నాడా అని అయోధ్యంతా వెతికిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. ఏమైనా కోపం వచ్చి అలిగాడేమో అనుకున్నాడు తనలో. హనుమంతుడంటే పరమప్రేమ ఆయనకు. పట్టాభిషేకం జరుగుతున్న సంతోషమే లేదాయన ముఖంలో.
ఇంతలో హనుమంతుడు వచ్చాడంటే వచ్చాడన్నారు అందరూ. హనుమంతుడు సరాసరి శ్రీరామచంద్రుడి పాదాల వద్ద వాలి రెండు చేతులతో రెండు ఫలాలు సీతారాముని పాదాల వద్ద ఉంచి సీతాఫలము రామఫలము అని నమస్కారం చేశాడు. శ్రీరామచంద్రుడు హనుమంతుడిని కౌగలించుకుని, 3 రోజుల నుండి కనబడటం లేదు, ఎక్కడున్నావోయ్ హనుమాన్ అని అడిగాడు. హనుమంతుడు జరిగిన కథంతా చెప్పాడు. శ్రీరామునితో సహా సభంతా ఆశ్చర్యపోయారు హనుమంతుని భక్తికి శక్తికి. తరువాత ఆ ఫలాలు రెండు విడదీసి పెద్దలందరికీ పంచిపెట్టారు ప్రసాదంలాగా. అవి తిని వాటి మధురానికి అంతా ఆశ్చర్యపోయి హనుమంతుని పొగుడుతూ ఆ గింజలను జాగ్రత్తగా పాతిపెట్టి మొక్కలు మొలిపించి కాయలు కాయించి అందరికీ సీతారామ ప్రసాదంలాగా పంచిపెట్టారు. శ్రీరామచంద్రుడు సీతాదేవి ఎంతో ఎక్కువగా సంతోషించారు హనుమంతుని భక్తికి ప్రతిభకిని. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం తింటున్నాం ఈ ఫలాలను. హనుమంతుడిని ఒక్కసారైనా తలుచుకోము అవి తింటున్నప్పుడు. ఇక నుంచి అవి తింటున్నప్పుడు అవి సృష్టింపించి భూలోకానికి తెచ్చి అందించిన హనుమంతుడిని తలుచుకుంటూ ఉండండి సుమా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.